మార్చి 1వ తేదీ వరకు కూడా నిర్వహించడానికి పంచాయనంగా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా మహాశివరాత్రి 26/2/2025 మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వేలాదిగా వచ్చే భక్తులందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం కోసం తగు ఏర్పాట్లు చేయడం జరిగింది. దీని నిమిత్తం మండల తహసీల్దార్ వారి అధ్యక్షతన ఈ నెల 6వ తేదీన అన్ని శాఖల అధికారులతో కూడా సమన్వయ సమావేశం నిర్వహించడం జరిగింది. దాని మీద మండల తహసీల్దార్ వారు అన్ని శాఖల వారికి కూడా వారు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. అన్ని శాఖల వారిని కూడా వారి వారి శాఖల నుంచి దేవస్థానానికి తగు విధంగా వారు వారి శాఖాపరమైన ఏర్పాట్లు చేయవలసిందిగా తహసీల్దార్ వారు అందరినీ కోరి ఉన్నారు. అలాగే పోలీస్ శాఖ వారు కూడా వారు వచ్చి పరిశీలించి ట్రాఫిక్ నియంత్రణ, అలాగే వెహికల్ పార్కింగ్స్ ఇచ్చేదన్నీ కూడా పరిశీలించి దానికి తగ్గట్టుగా వారు ఏర్పాట్లు చేయమని ఆదేశాలు ఇచ్చి వెళ్ళి ఉన్నారు. ముఖ్యంగా దేవస్థానం తరఫున మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వచ్చే భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా శ్రీ స్వామివారి దర్శనం చక్కగా ప్రశాంత వాతావరణంలో అతి త్వరితగతిన జరిగే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఉచిత దర్శనానికి, అలాగే 50 రూపాయల శీఘ్ర దర్శనానికి వెళ్లే భక్తులందరికీ కూడా క్యూ లైన్స్ దాదాపు పూర్తి చేయడం జరిగింది. వారు భక్తులందరూ కూడా చక్కగా శ్రీ స్వామివారి దర్శనాన్ని వీక్షించే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా శ్రీ స్వామివారి మూల విరాట్కి నిర్వహించే రుద్రాభిషేకాలు అన్నీ కూడా ఉదయం 26వ తేదీ ఉదయం 4 గంటల నుండి ప్రారంభించి ఉదయం 7 గంటలకి ముగించే విధంగా కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 7 గంటల తదుపరి శ్రీ స్వామివారి మూల విరాట్కి ఏ విధమైన అభిషేకాలు ఉండవు. కాబట్టి భక్తులందరూ కూడా త్వరితగతిన శ్రీ స్వామివారి దర్శనం చేసుకోవడానికి కూడా తగ్గ ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులు అభిషేకం నిర్వహించుకునే భక్తులందరూ కూడా శ్రీ స్వామివారి అభిషేక మండపంలో వారు 100 రూపాయలు టికెట్ పొంది అక్కడ నిర్వహించుకోవచ్చు. కాబట్టి భక్తులకి శీఘ్రగతిన త్వరితగతిన దర్శనం అందే విధంగా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే భక్తులందరూ కూడా దేవస్థానం తరపున ఉదయం 6 గంటల నుండి కూడా అందరికీ అన్లిమిటెడ్గా పాలు సరఫరా చేసే విధంగా దేవస్థానం వారు ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి 10 గంటల తదుపరి సాయంత్రం వరకు కూడా భక్తులు ఉన్నంతసేపు కూడా మజ్జిగ ఏర్పాటు చేసే విధంగా కూడా దేవస్థానం వారు చర్య తీసుకోవడం జరిగింది. అలాగే దేవస్థానం నుంచి కూడా ఉచిత ప్రసాద పంపిణీ అన్లిమిటెడ్గా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే శ్రీ భక్తులకు కావాల్సిన విధంగా లడ్డూ ప్రసాదం కూడా తయారు చేయడం జరుగుతుంది. అలాగే మాకు కొంతమంది దాతల సహకారంతో ఆ రోజు భక్తులందరూ కూడా సుమారు 10,000 నుంచి 15,000 మంది భక్తులకు అందే విధంగా ఉచిత అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా దేవస్థాన ఆవరణలోని కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొంతమంది భక్తుల చేత ఉచిత ప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇతర అసోసియేషన్ల ద్వారా కూడా భక్తులందరికీ కూడా కంటిన్యూగా మజ్జిగ ఇచ్చే ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అలాగే ప్రాంగణం అంతా కూడా తాటాకు పందిళ్ళు, అలాగే పెండాల్స్తో ఎక్కడ కూడా భక్తులు ఇబ్బంది పడకుండా, ఎండకి ఇబ్బంది పడకుండా కూడా నీడలో ఉండే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కాబట్టి వచ్చే భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా శ్రీ స్వామివారి దర్శనం చక్కగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించే విధంగా దేవస్థానం వారు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. అట్లాగే మంచినీరు వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దేవస్థానం తరపున కూడా మంచినీరు pack bottles 300 ml bottles కూడా దేవస్థానం తరపున ఏర్పాటు చేస్తున్నాము. అలాగే భక్తుల ద్వారా, దాతల ద్వారా కూడా వాటర్ బాటిల్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని పెదకాకాని గ్రామంలో పెంచేస్తున్న శ్రీ మల్లేశ్వర స్వామి వారిని, శ్రీ భ్రమరాంబ అమ్మవారిని దర్శించుకొని వారి మొక్కుబడులు తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇతర శాఖల అందరూ కూడా వారి సహకారంతో ఈ బ్రహ్మోత్సవాలను అలాగే మహాశివరాత్రి పర్వదిన.